నమస్కారం. కష్టపడకుండా ఏ విద్య లభించదు. అట్లాగే గురువు ఆజ్ఞను పాటించకుండా ఏ విద్య కూడా లభించదు. దీనికి ఒక మంచి ఉదాహరణగా భారతంలో ఒక కథ ఉంది. దాన్ని మీకు ఇప్పుడు నేను చెప్తాను. హస్తినాపురంలో ఒక ఋషి ఉండేవాడు, ఉదాదమ్యుడు. ఈయనకి ముగ్గురు శిష్యులు. ఒకడు ఆరుని, ఒకడు ఉపమన్యుడు, ఒకడు వేదుడు. ఈ ముగ్గురిని కూడా ఆయన పరీక్షించాలనుకున్నాడు. పరీక్షిస్తే ఎవరికి ఎటువంటి శాస్త్రం అబ్బాలి, వానికి ఆ శక్తి ఉందా లేదా అని చెప్పి ముగ్గురిని ఒకరోజు పిలిచి, నాయనా మీ ముగ్గురికి వేదాలు శాస్త్రాలు అన్నీ అబ్బాలంటే నా ఆజ్ఞను మీరు పాటించాలి, అది కఠినమైన సరే అని చెప్పారు. అందులో మొదటివాడు ఆరుని, ఓకే సార్ నేను ఖచ్చితంగా మీ ఆజ్ఞను పాటిస్తా అని చెప్పాడు. చెప్పగానే వానికి ఆయన చెప్పిన ఒకటి మొదటి పని ఏంటంటే, నాయన మన పొలానికి నీళ్లు గండి పడిపోయింది, దాన్ని నువ్వు పూడ్చమని. ఆరుని వెళ్ళాడు. ప్రవాహం విపరీతంగా వస్తుంది, కొట్టుకునే పోతుంది, ఎన్నిసార్లు మట్టేసినా కొట్టుకునే పోతుంది, కొట్టుకునే పోతుంది. ఏం చేయాలో తెలియక వాడే దానికి అడ్డం పడుకున్నాడు. సమయం మించిపోయింది, చీకటి పడిపోయింది, ఆరుని రాలేదు. ఈ మిగతా ఇద్దరు శిష్యులు అలాగే నేను పడప చెప్పినా కదా అని గురువు కూడా వెళ్ళి చూశాడు. నాయన ఆరుని ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటే, గురుగారు మీరు మాకు పని చెప్పారు కదా, ఏం పెట్టినా ఈ ప్రవాహం ఆగలేదు, అందుకే నేను అడ్డం పడుకున్నాను అని చెప్పాడు. అప్పుడు గురువుగారు సంతోషించి, ఏ పనైతే కష్టమవుతుందో ఆ కష్టాన్ని నువ్వు ప్రాణసమంగా చేసినప్పుడు ఖచ్చితంగా నీకు అది అబ్బుతుంది, అందుకే నీకు ఆ జ్ఞానాన్ని, ఆ వేదశాస్త్ర జ్ఞానాన్ని అంతా కూడా నీకు ఇస్తున్నాను ఆయన అని చెప్పాడు. పరీక్ష పాస్ అయిపోయాడు. మనం కూడా అంతే, ఆ విధంగా కష్టపడితేనే అది అందుతుంది. ఇంకొకడు రెండో వాడు ఉపమన్యుడు, ఆవుల కోసం ఆవుల కాపలగా పంపించాడు గురువుగారు. వెళ్ళాడు, వచ్చాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. నాయన నువ్వు ఇంత బలిష్టంగా ఎలా ఉంటున్నావు అంటే, గురుగారు భిక్ష తింటున్నాను కదా అన్నాడు. భిక్ష నాకు ఇవ్వాలి కదా, నువ్వేం తింటున్నావు, నా భిక్ష నాకే ఇవ్వాలి, నువ్వు తినకూడదు అని చెప్పగానే, సరే గురుగారు మీ ఆజ్ఞ పాటిస్తానని భిక్ష తీసుకొచ్చి గురువుగారికి ఇస్తున్నాడు. మళ్ళీ అదేవిధంగా ఆరోగ్యంగా ఉన్నాడు. ఇదేంట్రా నువ్వు మళ్ళీ ఆరోగ్యంగా ఉన్నావు అని అంటే, నేను మళ్ళీ భిక్ష పెట్టుకో. అరే లోబి, స్వార్థపరుడివి, రెండోసారి భిక్ష చేయడం తప్పు, నువ్వు అలా కూడా చేయకూడదు అని చెప్పాడు. సరే బంద్ చేశాడు. మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ ఆరోగ్యంగానే ఉన్నాడు. అరే నువ్వు మరే ఆరోగ్యంగా ఉంటున్నావు, ఏం చేస్తున్నావు అంటే, ఆవుల పాలు తాగుతున్నాను గురువుగారు అన్నాడు. ఆవుల పాలు కూడా తాగకూడదు అని చెప్పాడు. వెళ్ళాడు, మళ్ళీ సాయంత్రం వచ్చాడు, మళ్ళీ ఆరోగ్యంగా ఉన్నాడు. మరి ఏం చేస్తున్నావు, నువ్వేం తింటున్నావు అని అంటే, ఆవుల లేగలు పాలు తాగేటప్పుడు నొర్రగా వస్తుంది బాగా, దాన్ని తిని బతుకుతున్నా గురువుగారు అన్నాడు. అది కూడా నువ్వు తినకూడదు అని చెప్పాడు. గురువు ఆజ్ఞ పాటించాలి, ధర్మం నేర్చుకోవాలి, వేదం నేర్చుకోవాలి, కాబట్టి అది కూడా బంద్ చేశాడు. ఆకలేసింది, ఏం చేయాలో అర్థం కాలేదు.
నడవలేని స్థితి, ఆవుల వెంట వెళ్ళాలి, ఏం చేయలేని స్థితి. అప్పుడు అక్కడ ఒక జిల్లేడు చెట్టు కనిపించింది. ఆ చెట్టుకున్న ఆకుల్ని తీసుకొని నమిలాడు. దానిలో ఉన్న ఉపదయం కషాయము ఎక్కువై కంటి చూపు పోయింది. కంటి చూపు పోయిన తర్వాత ఎటు నడవకు లేక ఒక గుంతలో పడిపోయాడు. ఆ కూపంలో ఇరుక్కుపోయాడు. ఆవులు పోయాయి. సాయంకాలం అయింది. మరి ఉపమన్యుడు రాలేదు. మనం ఒక పనప్ప చెప్పాము, వాడిని వెతుక్కుంటూ ముగ్గురు మళ్ళీ వెళ్ళారు. నాయనా ఉపమన్య ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటే, గురుగారు నేను కూపంలో పడిపోయి ఉన్నాను. మరి ఎందుకు పడ్డావు అంటే, ఆకలేసి నేను జిల్లెడాకులు తిన్నాను, వాటి ప్రభావంతో నేను ఇలా పడిపోయానని చెప్పాడు. చెప్పగానే అప్పుడు గురువుగారు అశ్విని దేవతలను పిలిచి వాటికి మందు వేయమని అడిగారు. మందు వేసేటప్పుడు వాళ్ళు అన్నారు, నాయనా ఈ మందును స్వీకరించు అంటే, మా గురువుగారి ఆజ్ఞ లేనిది నేను ఏది స్వీకరించను అని చెప్పాడు. ఆ గురువుగారి ఆజ్ఞను తీసుకుని వాళ్ళు ఆ మందును ఇచ్చారు. ఆ మందు ఇచ్చి, నీ గురుభక్తికి మెచ్చుతున్నాము, నీకు నీ దంతాలు స్వర్ణమయమవుతాయి, నీ కట్టు చూపు చాలా చక్కగా ఉంటుంది అని చెప్పాడు. ఆ ఉపమన్యుడు అంతా తీసుకొచ్చి గురువుగారు చెప్పగానే గురువుగారు సంతోషించి, అవునాయనా నీకు ధర్మశాస్త్రాలన్నీ కూడా అబ్బుతాయి, నీ జ్ఞానం అబ్బుతుంది, నీకు ఆ శక్తి ఉంది అని చెప్పాడు. ఇంట్లో కూడా మనం నేర్చుకునేది ఏంటి? ఏ అడ్డంకి ఎదురైనా ప్రాణసమంగా నేర్చుకున్నప్పుడే విద్య అనేది వస్తుంది. అదేవిధంగా గురువు మీద భక్తి ఉండాలి, గురువు చెప్పిందే కరెక్ట్ అని నమ్మాలి. ఇక మూడో వాడు ఉన్నాడు వేదుడు. ఇంట్లో పనులు మాత్రమే చేయాలి. ఇంట్లో పనులు అంటే విపరీత కష్టమైన పనులు ఆయనకు అప్పగించారు. అయినా వేదుడు ఎప్పుడు కూడా వెనుకడుగు వేయలేదు, చేయకుండా చేశాడు. కాబట్టి ఆయనకు కూడా ధర్మశాస్త్రాలు నేర్చుకునే అవకాశం వచ్చింది, విద్య నేర్చుకునే అవకాశం వచ్చింది, గురువు యొక్క కృప లభించింది. మరి ఈ కథ ద్వారా మనం నేర్చుకుంది ఏంటంటే, విద్యార్థులనే వారు, విద్యార్థులంటే ప్రతి వారు చిన్నతనంలో నేర్చుకోవచ్చు, పెద్దవాళ్ళు ఏదైనా ఒక జ్ఞానాన్ని మనం నేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా మనము కష్టపడితేనే అని మనకు లభిస్తుంది, కష్టపడకుండా ఏది లభించదు. అదేవిధంగా గురువు అనే వాడి మీద నమ్మకం ఉంటేనే మనకు విద్య మీద గురి కుదురుతుంది. ఇది కనుక మనం నేర్చుకుంటే ఖచ్చితంగా జీవితంలో విజయాన్ని సాధిస్తాం. ఈ కథ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.